రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమల్లో భాగంగా నంద్యాల సమీపంలోని అయ్యలూరు మెట్ట వద్ద కొన్ని నెలల కిందట స్టాక్ యార్డ్ ఏర్పాటు చేసింది. ప్రభుత్వం ఇచ్చిన అనుమతి ప్రకారం లైసెన్స్ దారుడు అధికారికంగా ఇక్కడ డిపో ఏర్పాటు చేసి ఇసుక విక్రయాలు సాగిస్తున్నాడు. ప్రస్తుతం ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం కర్నూలు జిల్లాలోని రీచ్ల నుంచి వచ్చే ఇసుక టన్ను 884, వైఎస్ఆర్ జిల్లా నుంచి వస్తే టన్నుకు 894 ధర నిర్ణయించారు. నంద్యాలలో ఇది అమలు కావడం లేదు. టన్ను 1150కి అంటగడుతున్నారు. పట్టణం వరకైతే నేరుగా కోరుకున్న ప్రాంతానికి ఇసుక సరఫరా చేస్తామంటూ ఈ మొత్తం వసూలు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలకైతే దూరాన్ని బట్టి మరికొంత మొత్తం వసూలు చేస్తున్నారు. భారీ వాహనాలు సరఫరా చేసే ఇసుకను లిఫ్టింగ్ ఛార్జీల పేరుతో అదనంగా 2000 వసూలు చేస్తున్నారు. ఇసుక దందా యథేచ్ఛంగా సాగుతుంది. ఇసుక నిల్వ కేంద్రం నిర్వాహకుడు ప్రభుత్వం నిర్దేశించిన ధరల కన్నా అదనంగా వసూలు చేస్తున్నారు. క్రయ విక్రయాల్లో ఎక్కడా ఆన్లైన్ బిల్లులు కనిపించడం లేదు. చెప్పినంత చెల్లిస్తే ఇసుక ఇస్తారు. అవసరమైన వారు గత్యంతరం లేక ఇక్కడే కొనాల్సి వస్తుంది. ఇసుక డిపో నిర్వాహకుడు ప్రైవేటు వ్యక్తులను నియమించుకుని వైఎస్ఆర్ కర్నూలు జిల్లాలోని రీచ్ల నుంచి నంద్యాలకు నేరుగా ఇసుక రాకుండా చూస్తున్నట్లు వినియోగదారులు చెబుతున్నారు.